ఆనందమే ఎంతో సంతోషమే, ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే, మన చీకటి బ్రతుకుల్లోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తొలగిపోయెను. మన చీకటి బ్రతుకుల్లోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. హల్లెలూయా. పండుగ చేద్దాం, రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. ఆకాశంలో ఒక దూత పలికెను శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనుడిగా పుట్టాడని. ఆకాశంలో ఒక దూత పలికెను శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా, నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.
Happy Christmas.
నిరీక్షణ బలముందుదాము, రక్షకుండు దయించినాడు. మన కొరకు పరమా రక్షకుండు దయించినాడు.
హల్లెలూయా. ఈ సమయంలో చిన్న ప్రార్థనలో అప్పగించబడిన దానిని జాగ్రత్తగా కాపాడు.
కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును
అపవిత్రమైన వట్టి మాటలు. ఏమంటే మీరు డిస్కషన్ చూస్తున్నారు కదా, అందులో ఏ మాటలు ఉంటున్నాయి? ఏ మాటలు ఉంటున్నాయి? అపవిత్రమైన ఒట్టి మాటలు కనపడుతున్నాయి. ఆ చదువుతాను, చదవండి.
జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన
ఆ జ్ఞానమని అబద్ధముగా చెప్పబడుతున్న విపరీత ఏనండి విపరీత విపరీతమైన వాదనలకు దూరంగా ఉండు, విసర్జించు.
విపరీత వాదములకు దూరం దూరముగా ఉండుము.
ఏం చేయాలంటే విపరీత వాదనలకు ఏం చేయాలి మనం? ఇటు నా నా వైపు చూడండి. విపరీత వాదనలకు మనం ఏం చేయాలి? దూరంగా ఉండాలి. డిబేట్ అంటే వాళ్ళిద్దరు కూర్చుంటే మన దగ్గర నుంచి చూస్తున్న అవసరం అది. దేవుడు చెప్పాడా? బైబిల్లో ఉందా? అపోస్తులైన పౌలు నిరూపించాడు, తర్కికంగా పెట్టుకోలేదు ఎక్కడ. విపరీత వాదనలకు దూరంగా ఉండాలి, విసర్జించాలి. విసర్జించవలసిన దాన్ని ఈరోజు స్వీకరిస్తున్నారు. వాడెవడో చేశాడండి. ఏమంటే ఒక పక్కన ఒక మాట చెప్పనా, మీరు వేదాలు, ఉపనిషత్తులు, ఏమంటే హిందుత్వంలో ఉన్నటువంటి ప్రతి గ్రంథాన్ని తీసుకొచ్చి బైబిల్ దగ్గరికి తీసుకొస్తున్నారు. ఈ బైబిల్ మనిషి ఆత్మ చేత రాయ రచించబడలేదు, పరిశుద్ధాత్మ ప్రేరేపణ వల్ల రచించబడినటువంటి ఏకైక గ్రంథము దైవ గ్రంథము బైబిల్ గ్రంథము. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో రచించబడినటువంటి ఏ గ్రంథమైనటువంటి దైవాత్మ చేత రచించబడలేదు. మానవుడు ఊహను బట్టి, ఇచ్చిన బట్టి, మానవుడు అనుకున్న దాన్ని బట్టి రాశాడు. దాంట్లో విషయాలు దీనికి ఎలా పోలికవుతాయండి? ఇది పరలోక అధిపతి మాట ఇది. ఆమేన్. ఇది లోకస్తుని మాట. దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు, ఆడేదో కూర్చున్నాడని. అసలు మానవుడు మనిషి పుట్టుక ఎక్కడ? ఈరోజు జాతి, కులం, మతం భేదం ఎక్కడి నుంచి వచ్చింది? నోవాహు ముగ్గురు కుమారులు, ఏమంటే షేము, హాము, యాపేతు అనేటువంటి ముగ్గురు నుంచే మానవ జాతి ఉద్భవించింది. ఏమంటే రోజు రెడ్డి, కమ్మ, కాపు, కులం, మాల, మాదిగ రకరకాల జాతి ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారు బాబు? నోవాహు ముగ్గురు కొడుకులు. చరిత్ర భూభాగంలో ఎక్కడని మీరు చూసుకోండి, అక్కడి నుంచి వచ్చారంటే ఎవడైనా సరే, జ్ఞానైనా, మేధవైనా, ఉన్నవాడైనా, లేనివాడైనా, పేదోడైనా, ధనికుడైనా, కులం తక్కువడు, కులం ఎక్కువడు, ఎవడైనా సరే నోవాహు ముగ్గురు కుమారుల నుంచి మాత్రమే వచ్చారు భూమి మీదకి. సృష్టి అంతా అయిపోతే ఈరోజు మనం అనుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రాలే, మనం అందరం దైవ సంబంధులము. ఆమేన్. అక్కడి నుంచి వచ్చాం, మన రక్తం అక్కడదే, అక్కడది రక్తం ఇది. కానీ ఈరోజు ఎందుకు కొట్లాడుకుంటారు? ఎక్కడి నుంచి వచ్చింది అంత అర్థం కావట్లే మనిషికి, తెలియక, జ్ఞానం తెలియక, వాక్యం తెలియక. కోతి నుంచి వచ్చిన వాడు చచ్చేటప్పుడు చెప్పాడు, డార్విన్ ఏమన్నా తెలుసా, దేవుడే మనిషిని సృష్టించాడని. ఒరే అది నువ్వు చెప్పకూడదని మూసేశాడు దాన్ని. మీకు తెలియదు ఆ సిద్ధాంతం. ఎందుకు మాటలని చెప్తున్నానంటే డినామినేషన్ అని తీసేసి ఈరోజు డిబేట్లు, వేద ఏమంటే వాదోపవాదాలు, దాన్ని ఎవరో దయచేసి మీరు దాన్ని హైలైట్ చేసుకోవద్దు.
ఎందుకని ఏం చెప్తున్నాడు తిమోతికి అపోస్తలుడైన పౌలు ఏంటంటే ఏం రాస్తుందని అక్కడ? వాదం, విపరీతమైన వాదనలు మీరు విసర్జించాలి, దూరంగా ఉండాలి. ఒకటో మాట అయిపోయింది. ఆ సరే, తర్వాత రెండవ తిమోతి చదువు, రెండు ఇరవై మూడు చదువు. త్వర త్వరగా మూడే మూడు రెఫరెన్స్లు ఇచ్చాను.
నేర్పులేని మూడుల వితర్కములు
నేర్పు లేని మూడుల విప ఏంటంట వితర్కములను జగడములు ఏంటంటే జగడములను జగడములు పుట్టించినని ఎరిగి అట్టి వాటిని విసర్జించాలి.
వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి పుట్టించునని ఎరిగి అటి వాటిని విసర్జించుము.
నేర్పు లేని విపత్కరమైనటువంటి డిస్కషన్స్ అబౌట్ ఏమంటే ఏదో అక్కడ జరిగిపోతే ఆడి ఆడి ఎందుకది? దేవుడు చెప్పాడా? దేవుడు చెప్పారా? చెప్పారా? దేవుడు యూట్యూబ్లో అసలు యూట్యూబ్ దైవ చిత్తమా? దేవుని సువార్తకు మత్తయి సువార్తలో ఏం రాస్తుందో తెలుసా? మీరు సర్వ సృష్టికి వెళ్ళి, ఏ పదం అది? వెళ్ళి పంపేనుందా? యూట్యూబ్లో నువ్వు కూర్చుని దాన్ని వీడియో చేసేసి పంపుతున్నారు ఇప్పుడు, అవునా కదా? ప్రపంచానికి పంపుతున్నారు తమ్ముడు ఈ వీడియో. దేవుని వాక్యం ఏం చెప్తుంది? వెళ్ళి, వెళ్ళాలి, వెళ్ళాలి. కాబట్టి ఈరోజు పరలోకం నుంచి ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆమేన్. ఏమంటే సువార్త ప్రకటించాడు. ఆమేన్. ఆయన ఒక తెరను ఆకాశంగా చేసుకుని ఒకే ఒక రోజు ఒక్క ప్రసంగానికి ప్రపంచం మారిపోద్ది. ఒక ప్రపంచానికి అందరూ బాప్తీసం తీసుకుంటారు. ఏంటి? తెరను ఆకాశంగా చేసుకుని ఒక లైవ్ ఇస్తే అవునా కదా? ఆ జ్ఞానం ఆయనకి లేదా? మనకైనా జ్ఞానం ఉందే? మనం పెద్ద జ్ఞానులమా? జ్ఞాని జ్ఞానం ఏమయ్యను? మన జ్ఞానవంతులమా? వెళ్ళి ప్రకటించవలసిన దాన్ని వెళ్ళాలి సృష్టికి పంపుతున్నారు వీడియోలు. ఏంటి నోటుకొచ్చిన మాట్లాడేసి పంపిస్తున్నారు. ఎందుకు మాట చెప్తున్నానంటే మీ విశ్వాసాన్ని మీరు బలపరచుకోండి. ఆమేన్. దా మాట ఏమైందంటే విపత్ ఏంటంటే ఏ జ్ఞానం అన్నది చదువువా?
నేర్పులేని మూడుల వితర్కములు పుట్టి జగడములను పుట్టించునని ఎరిగి
మూడు జగడాలకు దూరం ఉండండి. అక్కడ ఏంటి ఒకళ్ళొకళ్ళు ఏమండి యేసుప్రభు గారు తొడగొట్టాడు ఎక్కడన్నా? సో విడిచిపెట్టాలి దయచేసి. మూడో రెఫరెన్స్ కూడా చదివి నా మాటలు ముగించేసి సమయాన్ని ఇచ్చేస్తాను. మూడో రెఫరెన్స్ కొలసి కొలసి రెండు ఎన్ తొమ్మిదో వచ్చిన ఎనిమిది తొమ్మిదో వచ్చినాను. చదువు చదువు ఇక్కడ ఒక మంచి మాట.
అయినను ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును
మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠాలు అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము.
అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత
ఏంటంటే ఇది నిరర్ధక తత్వజ్ఞానము.
చేత చేత
నిరర్ధక తత్వజ్ఞానముతో, తత్వజ్ఞానము సైకాలజీ, తత్వజ్ఞానము థియాలజీ, తత్వజ్ఞానము ఫిలాసఫీ, తత్వజ్ఞానము ఏమన్నా తెలుసు అనుకునేటువంటి తత్వజ్ఞానము చేత మానవుడు నిరర్ధకమైనటువంటి తత్వజ్ఞానము చేత
మిమ్మల్ని పోవువాడెవడైనాను ఉండడేమో అని మిమ్ములను చెరపట్టుకుని పోవు వాడెవడైనను ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండాలి, మిమ్మల్ని చెరపట్టుకుపోతున్నాడు ఈ తత్వజ్ఞానం చేత. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యూట్యూబ్ డిస్కషన్స్ కానీ, లేకపోతే వాళ్ళ డిబేట్లు కానీ, లేకపోతే వాళ్ళ వాదోపవాదాలు కానీ, లేకపోతే వాళ్ళ నిరూపణలు కానీ, లేకపోతే ఒక హిందువుతో ప్రశ్నత్వాలు కానీ, ఇవన్నీ మీ మనసులోకి దయచేసి తెచ్చుకోవద్దు. రెండు చేతులు జోడించి సేవకుడిగా చెప్తున్నాను, దేవుడు మనసు నీ చేతిలో ఉంది. ఇదిగో ప్రభు మనసు చూడండి, ఒకసారి నా వైపు చూడండి. ఇదేంటి తెలుసా? దేవుడు మనసు. ఇదేంటో తెలుసా? మన బ్రతుకును మార్చే జీవిత గ్రంథము. ఇదేంటో తెలుసా? ధైర్యపరిచే గ్రంథము. ఆడేదో యూట్యూబ్లో డిస్కషన్ నేను ఏం చేస్తుంది? అది అవిశ్వాసానికి తీసుకెళ్తుంది. దయచేసి దీని జోలికి ఎవరు వెళ్ళొద్దు. దేని జోలికి? డిస్కషన్స్. మన వాళ్ళిద్దరు ఎవరో తణుకులు ఆడుకున్నారు, ఇప్పుడు కలిసి ఏంటది? ఒక మాట మీరు గుర్తుపెట్టుకోండి, రేపు పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత ప్రభు అంటాడు, అక్రమం చేయవారులారా మీరు ఎవరు తెలియదు నాకు. అదేంటి ప్రభు అలాగంటావు? నేను టచ్ అంటే పడిపోయారయ్యా, అయ్యా నేను చనిపోయినా లేపనయ్యా, నేను అద్భుతాలు చేశానయ్యా, నేను దయ్యాలు ఎలగొట్టానయ్యా. ఎవరు మీరు? ఎక్కడున్నారు? నాకు కనపడలేదు ఎప్పుడును. నేను ఎప్పుడు టీవీలో కొట్టుకుంటున్నానయ్యా, నేను స్టేట్మెంట్ ఇస్తాను, ఆయన స్టేట్మెంట్ ఇస్తాడయ్యా, మళ్ళీ మేము కొట్టుకుంటే ఇంటికి వెళ్ళి ఒకటి భోజనం ఒకటి చేస్తామయ్యా, ప్రజలు మాత్రం ఎర్రు గొర్రెలు చేస్తామయ్యా. అక్రమం చేయవారు ప్రభు కనబడరాడు. సో మీరు వాళ్ళని చూసి మోసపోవద్దు దయచేసి. నేను చెప్తాను ఇది, నేను ఈ ప్రాంతం వచ్చినప్పుడు కలవరపడింది ఒకటే ఈ డిస్కషన్స్కి. ఎందుకంటే ఒక తమ్ముడు నాకు బైబిల్ కాలేజీకి వచ్చినప్పుడు లక్ష్మణ్ ఆ డిబేట్ని చూసి రెండు రోజులు మూడు రోజులు బాధపడితే సెక్షన్ ఏంట్రా ఏమైంది తమ్ముడు నాన్న అని అడిగాను. ఆ డిస్కషన్ అలా జరిగిందన్న భలేగా ఆ రోజు నుంచి ఆలోచన చేశాను, ప్రభు ఏంటంటే ఈ డిస్కషన్స్ డిబేట్స్ ఏమండి అవి మనం అసలు చేయకూడదు. దేవుడి సన్నిధానంలో కరెక్ట్ అయినవి కాదు అది. ఈరోజు క్రైస్తవ సగ విశ్వాసం పాడైపోవడానికి యూట్యూబ్ కారణం. మనలో విశ్వాసం లేక కుంటోళ్ళు అయిపోయారు, విశ్వాసం ప్రకటించుకోలేక. సో ఈ ఈ మాట ప్రభు చెప్పమన్నారు, నేను చెప్పేశాను. కాబట్టి మీరు ఈ విషయంలో ధైర్యం కలిగి ఉండాలని నేను ప్రభు పేరట తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే క్రిస్మస్ అనేటువంటి శుభ సందర్భంలో ఒక మాట గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో అప్పుడు వచ్చిన క్రీస్తుని గురించి ఇప్పుడు మనం ఇంకా ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? ఇప్పుడు రాబోతున్న క్రీస్తుని గురించి తెలుసుకోవాలి. ఆమేన్. అప్పుడు వచ్చిన యేసుని గురించి ఈరోజు పండగ చేస్తున్నాము. ఇప్పుడు రాబోతున్న యేసుక్రీస్తు వారిని తెలుసుకోవాలి ఈ క్రిస్మస్లో. అప్పుడు వచ్చిన ఆయన ఏం చేశాడు? ఎలా వచ్చాడు? ఏం చేశాడు? ఆయన ఎలా వచ్చాడు? ఏమంటే దాసుని స్వరూపం ధరించుకుని, తను తాను తగ్గించుకుని, రిక్తునిగా విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. ఈ నాలుగే సువార్తలు చెప్తున్నాయి. సువార్త మత్తయి సువార్తలో రాజుగా వచ్చాడని చెప్పింది, మార్కు సువార్తలో దాసుడిగా వచ్చాడని చెప్పింది, లూకా సువార్తలో మనుషు కుమారుడుగా వచ్చాడని చెప్పింది, యోహాను సువార్తలో దేవుని కుమారుడుగా వచ్చింది. రిక్తుడు అంటే మనుషుడు, దాసుడు అంటే ఏమంటే యాజకుడు, సేవకుడు, విడిచిపెట్టకూడని భాగ్యము అని అంటే ఏమంటే రాజుగా వచ్చినటువంటి విధానము, తగ్గించుకున్నాడంటే దైవ కుమారుడు అనేటువంటి విధానం. నాలుగు సువార్తలు చెప్పినాయి. అప్పుడు అలా వచ్చాడు. వచ్చి ఏం చేశాడు?
నశించిన దాన్ని వెతికి రక్షించాడు. ఏమండి, పాపం ఉన్నవాడికి విమోచన ఇచ్చాడు. ఏమండి, రక్షణ ఇచ్చాడు. ఏమండి, మనిషికి పరలోక రాజ్య భాగ్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు వచ్చే ఆయన ఎలా వస్తాడు? అప్పుడు ఒక దూతే వచ్చి భూమి మీద చెప్పింది. ఇప్పుడు వచ్చే ఆయనకి వేల దూతలతో రాబోతున్నాడు. ఏమండి, వేల రాబోతున్నాడు ఆయన? వేల దూతలతో రాబోతున్నాడు. రాజకుమారుడుగా రాబోతున్నాడు, రారాజుగా రాబోతున్నాడు. ఎక్కడికి వస్తాడు? ఆ మధ్య ఆకాశానికి రాబోతున్నాడు. ఏమండి, అప్పుడు సువార్త వినబడింది, స్తుతి వినబడింది. ఇప్పుడేం వినబడుతుంది? శబ్దం, ఆల్ట్రాకాల్, కడబోరు శబ్దము. అప్పుడు దేవదూతలు భూమి మీదకి వచ్చి సువార్త ప్రకటించారు. ఇప్పుడు సువార్త ప్రకటించబడదు, శబ్దం వినబడుతుంది అంతే. ఆమేన్. ఇప్పుడు రాజుగా రాబోతున్నాడు. ఆమేన్. ఏమండి, ఇప్పుడు ఏం చేస్తాడు వచ్చినానంటే, ఏమండి, ఇదిగో రక్షణకి అప్పుడు అవకాశం ఇవ్వబడింది. ఇప్పుడు రక్షించబడినోడే వెళ్తాడు. ఆమేన్. ఆయన నశించిన దాని కొరకు వచ్చాడు. ఇప్పుడు బాగుపడినోడి కోసం వస్తున్నాడు ఆయన. అప్పుడు పాపుల కొరకు వచ్చాడు. ఇప్పుడు ఈయన పరిశుద్ధుల కొరకు వస్తున్నాడు. ఏమంటే అప్పుడు పాడైపోయిన వాళ్ళ కొరకు వచ్చాడు యేసు ప్రభు. ఇప్పుడు బాగుపడిన వాళ్ళ కొరకు వస్తున్నాడు ఈయన. అర్థమవుతుంది ఇప్పుడు ఈయన ఎందుకు వస్తున్నాడు? అప్పుడు ఎందుకు అప్పుడు ఎందుకు వచ్చాడు రెండు వేల ఇరవై సంవత్సరాలు యేసు ప్రభు? నశించిపోతున్నామని, రక్షణ లేదని, పాపంలో ఉన్నామని, పాపగా బ్రతికి దాని కొరకు వచ్చాడు, దాని కొరకు వచ్చాడు. ఇప్పుడు ఈయన ఎందుకు వస్తున్నాడు? పరిశుద్ధుల కొరకు వస్తున్నాడు, రక్షించబడిన వాళ్ళ కొరకు వస్తున్నారు. ఏమండి, దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుకున్న వాళ్ళ కొరకు వస్తున్నారు, బాగుపడిన వాళ్ళ కొరకు వస్తున్నారు. ఇప్పుడు వచ్చి శిక్ష ఇది. దీనికి మనం ఇందాక తమ్ముడు అన్నాడు పరలోక రాజ్యం ఎవరు వెళ్తారని. దీనికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ క్రిస్మస్కి సిద్ధంగా ఉండాలి. ఆ క్రిస్మస్ అయిపోయింది, అది ఆ క్రిస్మస్ అయిపోయింది. ఇప్పుడు ఏ క్రిస్మస్? ఈ క్రిస్మస్కి సిద్ధంగా ఉండాలి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు ఈ అవకాశం ఇచ్చిన నన్ను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. అప్పుడు వచ్చిన రాజు క్రిస్మస్ ఈ రోజుకి చేస్తున్నారు. ఇప్పుడు రాబోతున్న రారాజు క్రిస్మస్కి సిద్ధపడ్డావా? అప్పుడు నశించిన దానికోసం వచ్చాడు ఆయన. ఇప్పుడు బాగుపడ్డ వారి కోసం వస్తున్నాడు. అప్పుడు రక్షణకు అవకాశం ఇవ్వబడింది. ఇప్పుడు రక్షించిన వారికి మాత్రమే. అప్పుడు పాపుల కొరకు వచ్చాడు. ఇప్పుడు ఎవరి కొరకు వస్తున్నాడు ఈయన? ఎవరి కొరకు వస్తున్నాడు? పరిశుద్ధుల కొరకే వస్తున్నాడు, పాపుల కొరకు రావట్లేదు. ఇప్పుడు క్రిస్మస్ లో పరిశుద్ధులే, ఇప్పుడు క్రిస్మస్ లో రక్షణ పొందిన వాళ్ళే, ఇప్పుడు క్రిస్మస్ లో భక్తి కలిగిన వాళ్ళే, ఇప్పుడు క్రిస్మస్ లో క్రీస్తు కొరకు ఎదురు చూసిన వాళ్ళే, ఇప్పుడు క్రిస్మస్ లో నీతి కొరకు బ్రతికిన వాళ్ళే, ఇప్పుడు క్రిస్మస్ లో యథార్థంగా ఉన్న వాళ్ళే, ఇప్పుడు క్రిస్మస్ లో రక్షణ కాపాడుకున్న వాళ్ళే. ఇప్పుడు క్రిస్మస్ ఇదే. అప్పుడు క్రిస్మస్ రెండు వేల ఇరవై సంవత్సరాలు జరుగుతూనే ఉంది. ఇదిగో కన్యక గర్భాన్ని ధరించి ఏమంటే వచ్చినటువంటి రారాజు పరిశుద్ధాత్మ వలన వచ్చాడు. ఇప్పుడు వచ్చే ఆయన మేఘారూఢుడై తండ్రి కుడిపార్శ్వం నుండి బయలుదేరి దేవదూతల సమూహంతో మధ్యాకాశానికి రాబోతున్నాడు. ఇప్పుడు ఏ సువార్త వినబడదు, కడబోర శబ్దము వినబడుతుంది. ఆమేన్. ఆ శబ్దానికి నువ్వు సిద్ధపడి ఉన్నావో లేదో గమనించుకుని క్రిస్మస్ లో పాల్గొనాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వెనుకలో దీవించును గాక.